నమస్తే, T&T Telugu world స్వాగతం.
ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా సరే సాక్షాత్తు ఆ lakshmi devi ఆచరించిన chilakala muggu nomu కథను ఎవరైతే వింటారో వారికి ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ ఇంట్లో ధనానికి లోటుండదు, జీవితంలో దరిద్రం దరిచేరదు, మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజు ఈ కథను వినటం మన అదృష్టంగా భావించాలి. ఈ కథ విన్నవారికి ఈ రోజుతో చేసిన మహాపాపాలైనా పోతాయి. మరి ఈ రోజు తప్పక వినవలసిన చిలకల ముగ్గుల నోము కథను ఇప్పుడు విందాం. పూర్వం ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వారికి సంతానం లేకపోవటం వల్ల ఎంతో దుఃఖంగా ఉండేది. ఇక బ్రాహ్మణుడు ఒకరోజు సంతానం కోసం విష్ణుమూర్తి గురించి తపస్సు చేయటానికి అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ విష్ణుమూర్తి గురించి ఘోర తపస్సు చేశాడు. ఆ ఘోర తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు ఆ బ్రాహ్మణుడికి ప్రత్యక్షమై ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఏమి నీ కోరిక అన్నాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి అనేక విధాలుగా స్వామిని స్తుతించి ఇలా అన్నాడు. స్వామి, అసాధ్యమైన నీ దర్శనం కలిగింది. నేను ఒక పేద బ్రాహ్మణుడిని, నాకు సంతానం లేదు. నాకు సంతానం కలిగేలా దీవించమని వేడుకొన్నాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఆలోచించి ఇలా అన్నాడు. చూడు బ్రాహ్మణ శ్రేష్ఠ, నీకు భర్త చనిపోయిన ఆడపిల్ల సంతానంగా కావాలా లేదా ఆయుష్ లేని మగబిడ్డ కావాలా అని అడిగాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఆలోచించి చనిపోయే కొడుకు ఎందుకు అనుకొని ఆడపిల్ల కావాలి అన్నాడు. ఇక ఆ బ్రాహ్మణుడి కోరికను తథాస్తు అని శ్రీ మహావిష్ణువు అంతర్ధానం అయ్యాడు. తర్వాత ఆ బ్రాహ్మణుడు అడవి మార్గంగా ఇంటికి వెళ్ళాడు. కొన్నాళ్లకు భార్య గర్భం ధరించి ఆడపిల్లను కన్నది. తల్లిదండ్రులు ఆమెకు విష్ణుమూర్తి వరం వల్ల పుట్టింది కాబట్టి నారాయణమ్మ అనే పేరు పెట్టారు. ఆమెకు యుక్త వయస్సు రాగా వివాహం చేయాలని ఆ బ్రాహ్మణ దంపతులు ఎందరినో కలిసి ఎన్నో సంబంధాలు చూశారు. కానీ నారాయణమ్మను చేసుకోవటానికి ఎవరూ రాలేదు. ఇక చివరకు తల్లిదండ్రులు విచారంతో అడవికి వెళ్లి కనీసం ఒక రాతితోనైనా పెళ్లి చేయాలని అనుకుని అరణ్యానికి ఆ ఆడపిల్లను తీసుకుని వెళ్లారు. అడవిలో శ్రీకృష్ణుని విగ్రహాన్ని చూసి దానికి ఇచ్చి పెళ్లి చేశారు. అలా వివాహం జరిగిందో లేదో ఆ విగ్రహం బద్దలై పిండైపోయింది. దానికి ఆ అమ్మాయి ఎంతో విచారించి బోరున ఏడ్చింది. తల్లిదండ్రులు కూడా ఎంతో దుఃఖించి ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. ఇక కొన్నాళ్లకు ఆ అమ్మాయి తన బాధను విష్ణుమూర్తికి చెప్పుకోవటానికి విష్ణుమూర్తి గురించి తపస్సు చేసింది. కొన్నాళ్లకు నారాయణమ్మ తల్లిదండ్రులు కూతురు గురించి ఆలోచిస్తూ బాధతో చనిపోయారు. తరువాత నారాయణమ్మ ఇంట్లో తపస్సు చేస్తూ ఎవరు వచ్చినా సరే నా దగ్గరికి రాకండి నారాయణ, నన్నేమి అడగకండి నారాయణ అంటూ ఉండేది.
ఎవరైనా అడుక్కునే వాళ్ళు వాకిలి దగ్గరకు వచ్చినా అదే చెప్పేది. అది విని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయేవారు. అలా ఆమె తపస్సు చేస్తూ ఆమెకు ముసలితనం వచ్చింది. ఒకరోజు నారాయణుడు కాకి రూపంలో వచ్చి కావు కావుమని అరుస్తుండగా నారాయణమ్మ ఆ సమయంలో ఇల్లు అలుకుతూ అలుకుగుడ్డతో కాకిని కొట్టింది. కాకి రూపంలో ఉన్న విష్ణుమూర్తి ఆ అలుకుగుడ్డ తీసుకుని వెళ్ళగా దాంట్లో ఒక కంది గింజ ఉంది. దారిలో ఆ గింజ నేలపై పడి మొలిచింది. కొంతకాలానికి నారాయణమ్మ చనిపోయింది. ఆమె చేసిన తపస్సుకు ఆమె భక్తికి మెచ్చి విష్ణు దూతలు వచ్చి ఆమెను విష్ణులోకానికి తీసుకుని పోయారు. అక్కడ విష్ణుమూర్తి ఆమెతో ఇలా అన్నాడు, నీవు నాకు ఇచ్చిన అలుకుగుడ్డ ఇదిగో తీసుకో, ఈ రోజు నుండి దీంతోనే ఉండు అని చెప్పాడు. అంతేకాదు, నీవు నాకు ఇచ్చిన అలుకుగుడ్డలో ఒక కంది గింజ ఉంది. ఆ గింజ భూమి మీద పడి ఒక చెట్టుగా మొలిచింది. కాబట్టి ఆ చెట్టు ఇదిగో, ఈ చెట్టు ఈ అలుకుగుడ్డ మాత్రమే నీవు సంపాదించావు అన్నాడు. దానికి నారాయణమ్మ విష్ణుమూర్తితో ఇలా అంటుంది, స్వామి, నేను నీ భక్తురాలను, నన్ను ఎందుకు ఇలా చేశావు అని అడిగింది. దానికి విష్ణుమూర్తి ఇలా అన్నాడు, నీవు భక్తితో నన్ను పూజించావు, కానీ దానం అన్నదానం చెయ్యలేదు, ఒకరికి కూడా భిక్షం పెట్టలేదు, దాన ధర్మాలు అసలే లేవు. అందువల్ల ఆ కంది చెట్టుపై పురుగై అలా తిరుగుతూ ఉండు అన్నాడు. ఇక నారాయణమ్మ పురుగై అలా కింద చెట్టుపై తిరుగుతూ ఉంటుంది. ఇలా కొంతకాలం గడిచింది. ఇక విష్ణుమూర్తి ఆ చెట్టుపై తిరుగుతున్న పురుగు రూపంలో ఉన్న నారాయణమ్మతో ఇలా అంటాడు, చూడు నారాయణమ్మ, నా భార్య lakshmi devi చిలకల ముగ్గుల నోము పడుతుంది. అప్పుడు ఆమె నిన్ను పిలవటానికి వస్తుంది. అలా వచ్చినప్పుడు ఒక బిందువు నాకు ధారపోస్తే వస్తానని చెప్పు అన్నాడు. దానికి సరేనని నారాయణమ్మ అంటుంది. ఇక కొంతకాలానికి lakshmi devi చిలకల ముగ్గుల నోము పట్టి నారాయణమ్మను పిలవటానికి వచ్చింది. ఆ సమయంలో నారాయణమ్మను విష్ణువు మహిమతో బంగారు విగ్రహంలాగా నారాయణమ్మ ఇంట్లో ఉంచాడు. శ్రీ మహాలక్ష్మి వచ్చి పిలవగా నారాయణమ్మ ఇలా అంటుంది, నాకు ఒక బిందువు నోము ఫలాన్ని దారపోస్తే వస్తానని అంటుంది. దానికి సరేనని నారాయణమ్మను తీసుకుని పోయింది. ఇక lakshmi devi నోము పట్టి నారాయణమ్మను నీకేం కావాలి అని అడిగింది. దానికి నారాయణమ్మ ఇలా అంటుంది, అమ్మా, నీ పాదభక్తి తప్ప నాకేమీ అక్కర్లేదు అంటుంది. ఇక lakshmi devi సంతోషించి నీకు ఐదవతనం ఎప్పుడూ ఉంటుందని వరమిచ్చింది. ఇక నారాయణమ్మ ఎంతో సంతోషించింది. ఈ చిలకల ముగ్గుల నోము కథను ఐదు సంవత్సరాల పాటు చదువుకోవాలి. చివరగా నోముకి ఉద్యాపన ఇలా ఇవ్వాలి. ఐదు సంవత్సరాల కథ చదువుకొని అక్షింతలు తల మీద వేసుకుని చివరి రోజు ఐదు కేజీల బియ్యం అప్పాలు చేసి ముత్తైదువులకు దక్షిణ తాంబూలాలతో ఇవ్వాలి. ఈ వ్రత కథను ఎవరైతే విన్నారో వారికి వ్రతఫలం లభిస్తుంది. మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.